Welcome back to our channel justus zero two zero eight. ఈరోజు ఏంటనంటే మా ఫ్రెండ్స్ మేమందరం కలిసి బిర్యానీ ఆర్డర్ చేసుకొని తిందాం అనుకున్నాం. సో అదంతా ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూసేయండి.
సరే, పెట్టేసి ఆర్డర్స్ ఇంకా.
ఇట్రా ఇట్రా.
ఫోన్ ఫోన్
ఫోకస్ చేయకూడదు మేడం.
నీచ
నేను
ఆ
మొన్నే తిన్నాము, ఇప్పుడు ఇక్కడ ట్రై చేద్దాం అఖిల్లో.
నీకు సిగ్గు ఎక్కువ ఉండాలి. అక్కడ తిన్నావంటే ఫస్ట్ ఇక్కడ తిన్న తర్వాత అక్కడికి వెళ్ళి తిని చెప్తున్నాను నేను.
సంధ్య, నువ్వు ఏం తింటున్నావు?
అత్యాసే చెప్పు.
లాలీపాప్ ఫ్యాన్స్ ఇక్కడ మేము.
అది అది వెజ్ తీసేదాన్ని, వెజ్ తీసే.
ఏ ఏంటి వెజ్ తక్కువ అంచనా వేస్తున్నారా? వెజ్ తక్కువ చేస్తున్నారు. వెజ్ లో ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో నీకేం తెలుసు?
నాన్ వెజ్ లో ఉన్న ఐటమ్స్ అయితే లేవే ఇక్కడ. వెజ్ లో అస్సలు లేవు, అస్సలు లేవు.
అంతకన్నా ఎక్కువే ఉన్నాయి. ఎప్పుడైనా సరే టెంపుల్కి వెళ్ళావా? అక్కడ ఎన్ని స్వీట్ వెరైటీస్ ఉన్నాయి తెలుసా?
నాన్ వెజ్ ఎక్కడైనా తినొచ్చు, వెజ్ తినాలంటే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదులే.
వెజ్ ఇప్పుడు ఎనీవే
నేను ఒక మాట, నువ్వు ఇక్కడ తింటావా అత్యాశలు తింటావా అక్కడ తింటావా?
ఏమే, నేను బిర్యానీ తింటాను వే. ఫర్ our biryani వెనకమాల. ఏం చేస్తున్నావా? ఏమో చికెన్ వేస్తుంది నీ దాంట్లో సుఫియా.
అది కనపడుతుంది.
ఎట్లుంది దివ్య? ప్రియాంక చెప్పమ్మా. నిన్న చాలా బాగుంది.
ఎలా ఉంది హారిక?
సూపర్.
బాగుంది కానీ బాగానే ఉంది కానీ ఇంకా బాగుండొచ్చు.
ఈ కండ మేడం బిర్యానీ కంప్లీట్ చేయలేదని పన్నీర్ కావాల్సి వచ్చిందంట.
పొరిగింది పుల్లగూర వచ్చే.
ఏంటి అత్యాస్ బిర్యానీ ఇందాక స్టార్టింగ్లో ఏదో అన్నావు, ఎలాగా? ఇలానా? తిను మరి.
అయిపోయింది.
Share, subscribe.
Okay, bye.
Okay guys, bye.